నమస్కారం, LJC TV news కు స్వాగతం. ఆంధ్ర సువార్తిక లూథరన్ సంఘం AELC ప్రస్తుత కమిటీలు అన్ని కూడా రద్దు చేయడం జరిగినదని AELC treasurer doctor L Lazarus తెలియజేశారు. ఈ మేరకు సోమవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు ఆయన విలేకరుల సమావేశం జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 4 సంవత్సరములుగా AELC సంఘములో నెలకొన్న పరిస్థితులపై కోర్టు తీర్పు ద్వారా ప్రస్తుత అన్ని కమిటీలను రద్దు చేయడం జరిగిందని తెలియజేశారు. కోర్టు తీర్పును తాము స్వాగతిస్తున్నామని, కావున AELC సంఘస్థులు అందరూ ఐక్యమత్యంతో ముందుకు వచ్చి ఒక మంచి నూతన నాయకత్వం స్థిరముగా ఏర్పాటు చేసుకుని మన సంఘమునకు తిరిగి కట్టుకొని మరియు అభివృద్ధి చేసుకొనుటకు ముందుకు రావాల్సిందిగా సంఘ సభ్యులను కోరుతున్నట్లు ఆయన వెల్లడించారు.
ఇక్కడ చేరినటువంటి నా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరు ఫ్రెండ్స్కి, బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నా పేరు లాజరస్. EELC ట్రెజరర్గా నేను నా పనులను నిర్వర్తించుకుంటున్నాను. దాని తర్వాత కోర్టు విషయంలో, కోర్టులో కొన్ని విషయాలు జరిగి ఉంటున్నాయి. ఆ లీగల్ విషయాలు ఏమున్నా మా అడ్వకేట్ మేడం మాట్లాడతారు. మేడం మాట్లాడుతుండగా ఆ లీగల్ ఏమున్నాయో మేడం చెప్పి మీకు క్లియర్ చేస్తారు. మేడం మాట్లాడతారు.
మీడియా ప్రతినిధులందరికీ నా శుభాభివందనాలు. గత ఈ నెల 3/4/2025న గౌరవ హైకోర్టు వారు రిట్ పిటిషన్ నెంబరు 10887/2021 మరియు 10891/2021, ఈ రెండు కేసులకు గాను తుది తీర్పును గౌరవ హైకోర్టు వారు చీఫ్ జస్టిస్ గారు ఇవ్వడం జరిగింది. దాని గురించి మీకు వివరించడం జరుగుతుంది. ఆంధ్ర సువార్తిక లూథరన్ సంఘం ALC Guntur treasurer Shri doctor Lunjara Lazarus గారు మీడియా ప్రతినిధులకు తెలియజేసుకుంటుంది ఏంటంటే,
ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా వందనాలు. నా పేరు గోవాడ రాబర్ట్ సునీల్. నిన్న కూడా నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను పాస్టర్స్ JAC మరియు AP Pastors and Christian Leader Federation ప్రెసిడెంట్గా ఉన్నాను. అయితే గత 4 సంవత్సరాలుగా AELC సంఘముకు నేను లీగల్ అడ్వైజర్గా లాజరస్ గారి నాయకత్వంలో నేను కోర్టు మ్యాటర్స్ అన్ని కూడా ఫాలో అప్ చేస్తా ఉన్నాను. మాకు శ్రీ MRK చక్రవర్తి గారు, అలాగే జొన్నలగడ్డ సుధీర్ గారు మాకు సీనియర్ అడ్వకేట్స్ ఇద్దరు మా కేసులు వాదిస్తా ఉన్నారు.
2021లో అప్పటి రిటైర్డ్ బిషప్గా ఉన్న పరదేశ్ బాబు గారు హైకోర్టు ద్వారా ఒక తాత్కాలికమైన ఆర్డర్ ఒకటి తీసుకొని వచ్చారు. ఏమనంటే మేమే ఇక్కడ కొనసాగాలని. ఆ రోజుల్లో పరిస్థితులను బట్టి ఆ ఆర్డర్ని కొనసాగిస్తూ వారిద్దరికి ఎటువంటి పాలసీ డెసిషన్స్ తీసుకోకుండా ఉన్నది ఉన్నట్టు అడ్మినిస్ట్రేషన్ చేయమని ఇచ్చారు. అయితే ఆ ఆర్డర్ మీద లాజరస్ గారు ఏం చేశారంటే writ appeal number 1063, 1033 మీద వారు అప్పీల్కి వెళ్ళినప్పుడు అది సుదీర్ఘంగా 2 సంవత్సరాల పాటు దీని మీద ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. 3/4/2025న ఆనరబుల్ చీఫ్ జస్టిస్ మరియు డివిజన్ బెంచ్లో ఒక తుది తీర్పు వెల్లడించడం జరిగింది. చాలా హర్షణీయం. రెండోది ఏంటంటే ఈ తీర్పు వల్ల ఈ ఏఈఎల్సిలో నెలకొన్న అన్ని పరిస్థితులు సద్దుమణగటానికి ఆయన ఒక ఆలోచన చేసి విత్ ఆల్ పార్టీస్ కన్సర్న్ ఎవరెవరైతే మోడరేటర్గా ఛాలెంజ్ చేస్తున్నారో పరదేశ్ బాబు గారు కానివ్వండి, ఎలియా గారు కానివ్వండి, శామ్ సంపత్ కానీ వీళ్ళందరూ కూడా నేను ఉంటే మోడరేటర్ నేనని ఛాలెంజ్ చేస్తున్నారు. వీరందరిని కూడా కాదని ఆయన His Lordship retired Supreme Court judge గారైన జోసెఫ్ కురియన్ గారిని మాకు ప్రత్యేకంగా వారిని నియమించడం జరిగింది. వారు డే టు డే అడ్మినిస్ట్రేషన్తో పాటు వారు ఎలక్షన్లో గ్రౌండ్ లెవెల్ అంటే సెనెట్ లెవెల్ నుంచి ఎలక్షన్స్ అన్ని కూడా కండక్ట్ చేసి తద్వారా ఒక స్థిరమైన అడ్మినిస్ట్రేషన్ని ఏఈఎల్సీకి ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఇటువంటి జడ్జిమెంట్ వెల్లడించడం వల్ల ఈ ఏఈఎల్సిలో ఉన్న అన్ని కూడా సమస్యలకు ఇది మంచి పరిష్కారం. రెండోది, ఇది గత 4 సంవత్సరాలుగా లాజరస్ గారు కూడా దీని గురించే ఆయన ఏంటంటే ఒక మంచి బిషప్ని, ఒక మంచి మోడరేటర్, స్థిరంగా ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ సంఘాల్లో చాలా మంది పాస్టర్స్కి ప్యారిష్ లేకుండా అవడం జరిగింది, ఎంప్లాయీస్కి చాలా మంది ఇబ్బందులు కలిగించడం జరిగింది. ఆఫీస్ అంతా కూడా పోలీస్ పర్యవేక్షణలో అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది. కాబట్టి హైకోర్టు వారికి మా సంఘం తరపున, మా పాస్టర్స్ ఫెడరేషను, ఏఈఎల్సి నాయకుల తరపున హైకోర్టు వారికి మేమందరం కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే it is a very very good judgment. దానివల్ల ఏంటంటే అన్ని సమస్యలకు పరిష్కారం, ఒక మంచి స్థిరమైన లీడర్షిప్ మా ఏఎల్సికి వస్తుందని ఆశిస్తున్నాము. మీడియా మిత్రులు కూడా దయచేసి.